కార్యక్రమాలు చేస్తున్న వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు మున్సిపల్ కౌన్సిలర్ వల్వర తాతాజీ మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కుటుంబ పెద్దను కోల్పోయిన బాలికకు ఆర్థిక తోడ్పాటును అందించేందుకు బాలికల భవిష్యత్తుకు ఆర్థిక భద్రత అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా దాతల సహకారంతో ఒక్కో బాలికకు ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందించడమే కాకుండా ఆ నగదును బ్యాంకులో డిపాజిట్ చేయనున్నారు. దీనిలో భాగంగా బుధవారం పట్టణంలోని ఇందిరానగర్ కాలనీ వద్ద ఉన్న అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద మాదారపు శ్రీశేషనికి తన తల్లి సుమలత సమక్షంలో వెచ్చ రాజ్ కుమార్, భలే రామచంద్ర వరప్రసాద్, విజయలక్ష్మి, దాకారపు మధుజ్యోతి, యలమంచిలి రామకృష్ణ, ప్రణీత రాణిల సహకారంతో మొదట ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందించారు. ఈ సందర్భంగా తాతాజీ మాట్లాడుతూ వారధి ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ధనుకుమార్, చిరంజీవి, యువత పట్టణ అధ్యక్షులు ఉక్కుర్తి సీతారాం, బీజేపీ నాయకురాలు పివి రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆ పెళ్లి టయానికి రెండు వేల రూపాయలు అందుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి దుబాయ్లో ఉన్న
ఈ రోజున ఇందిరానగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వద్ద ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది వార్షికోత్సవం జరుగుతుంది. ఆ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ ఉపయోగపడే పని చేయిస్తాను నేను ప్రతి సంవత్సరం కూడా. వారధి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఏడు సంవత్సరాలు అవుతుంది. అలాగే అభయాంజనేయ స్వామి గుడి కట్టి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ రెండు కార్యక్రమాలు ఒక పేద ప్రజలకు ఉపయోగపడేలాగా, ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి చేయాలని ఒక మంచి తలంపుతోటి నేను తలపెట్టిన కార్యక్రమానికి ఎప్పుడూ చెప్తాను, నా ప్రధానమైన బలం దేవుళ్ళ రూపంలో ఉన్న దాతలు. ఇలా ఉన్న ఈ శ్రేయోభిలాషులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఈ సంవత్సరం సప్తమ వార్షికోత్సవం సందర్భంగా కొంతమంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు. ఎవరో దానం చేస్తున్నారు కానీ అభద్రత దానం చేయకుండా ఆ ఆ చిన్న కుటుంబానికి, ఆ చిరు కుటుంబానికి ఒక చేయూత అవ్వాలని ఈ రోజున ఈ ఈ సంవత్సరం మేము తలపెట్టిన కార్యక్రమం బాలిక భవిష్యత్తుకు భద్రత అన్న కార్యక్రమం తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ రోజున ఒక నలుగురు దాతల సహకారంతో ఒక పాపకి పాతిక వేల రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఆ పాపది రెండు సంవత్సరాలు మెచ్యూర్డ్ అయిన తర్వాత ఆ పాప పెళ్లి టయానికి డెబ్బై వేల రూపాయలు అవుతుంది ఈ పాతిక వేల రూపాయలు. అందువల్ల ఈ పాతిక వేలని వాళ్ళ కుటుంబానికి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున చిరంజీవి గారి స్నేహితులైన బసవరాజు శ్రీనివాస్ గారు రావడం జరుగుతుంది. ఆయన చేతుల మీదుగా ఆ పాప పేరు మీద బాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ, నా కోసం చిన్న పిలుపుగా ఇచ్చిన శ్రేయోభిలాషులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటున్నాను.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం నాలుగో వార్డు ఇందిరానగర్ కాలనీలో కొలువైన శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య వార్షికోత్సవం ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ప్రతి సంవత్సరం ఇక్కడ వారధి ట్రస్ట్ వ్యవస్థాపకుడు వలవల తాతాజీ నేతృత్వంలో అతని మిత్రులు, స్నేహితులు, దాతలు, భక్తులు అందరూ ఎంతో వైభవపేతంగా జరిపించేటువంటి క్రమం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బాలికల భవిష్యత్తుకు ఆర్థిక భద్రత అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని వారధి ట్రస్ట్ వారు వలవల తాతాజీ ఈ రోజున పెద్దలందరి సమక్షంలో దాతల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి బాలికలు కొంతమంది ఎంపిక చేయబడ్డ బాలికలకి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు దాతల సహాయ సహకారాలతోటి వాళ్ళ పేరు మీద ఈ రోజున డిపాజిట్ చేయటం, ఆ కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ రోజున ఈ బాలికకి పాతిక వేల రూపాయలు దాతల చేతుల మీదుగా ఈ రోజు అందజేయటం కూడా జరిగింది.
ఈ వారధి ట్రస్ట్ తరఫున నాకు చిన్న సాయం చేసిన పెద్దలందరికీ చాలా thanks అండి.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. నా భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు వరకు నాకు చేతోడు ఎవరు లేరండి. ఏదో చిన్న పని చేసుకుంటూ షాప్లో పని చేసుకుంటూ గడుపుతున్నాను. చిన్న పాప ఆడపిల్ల భవిష్యత్తు ఏంటా అని ఆలోచిస్తున్నప్పుడు తాతాజీ మాయ గారు వారధి ట్రస్ట్ తరపు నుంచి నాకు దాతలందరి సహాయంతో మా పాపకి డిపాజిట్ చేశారండి. నాలాగే చాలామంది తీసుకోవాల్సిన వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇచ్చే మనసు అందరికీ ఉన్నా, తీసుకునే అర్హత మాకున్నా, మధ్యలో వారధి లాంటి తాతాజీ మాయ గారు లాంటి వారధి ట్రస్ట్ ఉంటేనే ఇలాంటివన్నీ సాధ్యమవుతాయి. నాలాగే ఇంకా చాలామందికి సహాయం చేయాలని కోరుకుంటూ వారధి ట్రస్ట్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. దాతలకు కూడా చాలా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.